Hi, hello, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. అండ్ మేమైతే నెల్లూరుకి వెళ్తున్నాము. ఫుల్ వీడియో వచ్చింది, చూసేయండి, ఓకేనా? అంటే మొత్తం అయితే తీయలేదు, కొంచెం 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 తీసి ఒక 5 మినిట్స్ వచ్చేటట్టు తీసాను అంతే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ అయితే తీయలేదు. అండ్ ఈ క్లిప్ ఇంకా డైలీ వ్లాగ్స్ అనేది కంటిన్యూ అయితే, అంటే వ్లాగ్ చూస్తున్నారులే కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా చాలా మందికి రీచ్ అవుతుంది, ఓకేనా? Do like, share, subscribe channel. Bye, take care.
Ongole దాకా వచ్చాం ఫ్రెండ్స్. ఒంగోలు ఇచ్చిన.
साउंड बड़ा माशुके।
తమ్ముడేమో డ్రైవింగ్ చేస్తున్నాడు.
एसी बंद कर डाले। नको इनो कहीं उठाए ए उठा रहे तो।
दूसरा का प्लेस अच्छा है।
दरगाह उधर का ना, इधर ले आता है क्या?
మన నెల్లూరులో రొట్టెల పండుగ కదండి. అండ్ అక్కడైతే రష్ అయితే చాలా చాలా ఉందండి, అసలు చాలా రష్ ఉంది. అండ్ ఎలాగైనా మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి తొందరగా అయితే వచ్చేసాం మేము. ఈవినింగ్ నైట్ ఏమో 9 కల్లా ఇంట్లో ఉన్నామండి. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ మంచిగా ఇదైపోయింది మొత్తము. మంచిగా చూసారు అసలు ఎంతమంది జనాలు అంటే ఎంతమంది జనాలు, క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. అండ్ వీడియో ఇలానే వచ్చి కంటిన్యూ చేస్తూ ఉండండి. Bye. Do like, share and subscribe my channel.
Halwa రే హల్వా.
250 కిలోలు. అవును, వస్తున్నా వస్తున్నా ఉండు.
ये क्या अम्मी? हाँ?
उचित भोजन, उचित भोजन।
चलो भाई।
हाल नहीं, चलो। वो इसके नीचे वो गवर्नमेंट का, वो इसका नहीं है, प्राइवेट नहीं है, गरीबा का नहीं है।
Nalgonda district, Abdul Khader Baba, Nalgonda district, OP police station.
अगे अम्मी, जा सकते नहीं मैं। आगे मैं पहले बोली ना बात है। अकड़ को दुआ कर लेना।
चलिए अंदर को।
नहीं, उन्होंने
हेलो जोया, कहाँ है माँ? बस जा रही है जोया। हाँ मैं यहाँ कंप्लेंट की जगह बस जा रहे माँ जोया।
తర్వాత అయితే నెల్లూరుకి వెళ్ళాం కదా, అండ్ తర్వాత కస్మూర్ కూడా వెళ్ళాలి కాబట్టి కస్మూర్ దర్గాకి వెళ్ళాము. అక్కడ కూడా చాలా చాలా క్రౌడ్ ఉన్నారు. అసలు ఎంతమంది క్రౌడ్ అంటే ఎంతమంది క్రౌడ్. అండ్ అక్కడ కూడా వెళ్ళి మేము దర్శనం అయితే చేసేసుకున్నాము అక్కడ కూడా. అండ్ చాలా మంచిగా దర్శనం చేసుకున్నాం అక్కడైతే. అసలు ఎలాగెలాగా వెయిట్ చేసి లోపలికి వెళ్ళి ఇది చేసుకొని దువా చేసుకొని వచ్చామన్నమాట. ఇలా అందరూ మన ఛానల్ని do like and subscribe my channel. And నేను మొత్తం వీడియో తీసాను కాబట్టి ఎక్కువ తీయలేకపోయాను, జస్ట్ కొంచెం కొంచెం చేశాను, బట్ అంతా మొత్తం కవర్ చేశాను. ఓకే. అండ్ తర్వాత వచ్చేసరికి మా అమ్మాయికి ఏమో అక్కడి నుంచి ఇవి కొనుక్కుంది, కొనుక్కుని ఇంకా ఆడుతుంది అనమాట అమ్మాయి, పిల్ల పాప. ఇంక వాళ్ళ మామయ్య ఏమో అంతా చదువుతున్నాడు, ఇలా ఇలా అంతా చదువుతున్నాడు వాడు. అండ్ ఈ క్లిప్ అనేది మా అమ్మాయి తీసింది ఫ్రెండ్స్. ఎలా తీసిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి, ఓకేనా? చాలా మంచిగా తీసింది.
ऐसा नहीं बोलते, ఇది నావి.
Are you? Are you?